Hello and welcome to View Point. Modified interest subvention scheme అంటే MISS అంటారు. ఇదేంటో తెలుసా? ఇండియాలో వ్యవసాయ రంగంలో రైతులు ఎదుర్కొంటున్న ప్రాబ్లమ్స్ చాలా చాలా ఉన్నాయి. మరి రైతులకు చేదోడు వాదోడుగా అనేక అనేక పథకాలు ప్రవేశపెట్టింది సెంట్రల్ గవర్నమెంట్. అలాంటి ఒక మంచి పథకం గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పథకం ద్వారా రైతులు తక్కువ వడ్డీకే 3 లక్షల రూపాయల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. వాటికి అర్హతలు కానీ దరఖాస్తు ఇతర పూర్తి వివరాలు ఒకసారి చూస్తే, అసలు ఈ వడ్డీ రాయితీ పథకం అంటే ఏంటి అంటే, ఈ వడ్డీ రాయితీ పథకం అంటే బ్యాంకులు రైతులకు అందించేటువంటి రుణాలపై విధించే వడ్డీలో కొంత భాగాన్ని ప్రభుత్వం భరించడం అన్నమాట. అంటే దీని ద్వారా రైతులు వాస్తవానికి బ్యాంకులు వసూలు చేసే వడ్డీ కంటే కూడా తక్కువ వడ్డీకే రుణం పొందుతారు. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన కిసాన్ క్రెడిట్ కార్డు ఉంటుంది కదా, KCC అంటారు. దీంతో 3 లక్షల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. 7% వార్షిక వడ్డీకే రైతులకి రుణాలు ఇస్తారు. సకాలంలో చెల్లించేస్తే ఇంకా చాలా రాయితీలు, ఇంకా ఎక్స్ట్రా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ప్రధానంగా వ్యవసాయ కార్యకలాపాలకు అవసరమైన స్వల్పకాలిక పంట రుణాలతో పాటు పశుపోషణ కావచ్చు, పాడి పరిశ్రమ కావచ్చు, పౌల్ట్రీ కావచ్చు, ఫిషరీస్ ఇలాంటి అనుబంధ రంగాలకు తీసుకునే రుణాలకు ఈ పథకం వర్తిస్తుందన్నమాట. అసలు సవరించిన వడ్డీ రాయితీ ఎంత అంటే ఏంటంటే, రైతులకు సులభంగా రుణాలు అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో అంటే 2006-7 వార్షిక సంవత్సరంలోనే వడ్డీ రాయితీ పథకాన్ని ప్రారంభించింది. మరి 2009-10లో రైతులకు మరింత ప్రయోజనం చేకూర్చడానికి ఈ రాయితీ పథకాన్ని సవరించింది. అప్పటి నుంచి దీన్ని సవరించిన వడ్డీ రాయితీ పథకం అంటే మోడిఫైడ్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్, నేను చెప్పాను కదా, MISS అని పిలుస్తూ ఉంటారు. మరి ఈ పథకం కింద 3 లక్షల వరకు వ్యవసాయ రుణాలని 7% ఇంట్రెస్ట్కే ఇస్తారు. రైతులకు బ్యాంకులు కల్పించే 1.5% వడ్డీ రాయితీకి సరిపడా మొత్తాన్ని బ్యాంకులకు ప్రభుత్వమే డైరెక్ట్గా చెల్లిస్తుంది. సో దీనివల్ల బ్యాంకులు తమ నిధుల వ్యయం పెరుగుదలను తట్టుకుని రైతులకు ఈజీగా తక్కువ వడ్డీకి రుణాలు కూడా ఇవ్వగలుగుతాయి. వడ్డీ రాయితీ పథకం కింద రైతులకు లభించే ప్రయోజనాలు ఏంటో తెలుసా? రైతులు KCC ద్వారా 3 లక్షల వరకు స్వల్పకాలిక రుణాలని కేవలం 7%కే పొందొచ్చు వడ్డీకి. రుణం ఇచ్చిన బ్యాంకులకు ప్రభుత్వం 1.5% వడ్డీ రాయితీ ఇస్తుంది. సకాలంలో రుణాలు తిరిగి చెల్లించే రైతులకు 3% వరకు కూడా ప్రోత్సాహకాలు లభిస్తాయి. దీనివల్ల వాళ్ళ KCC రుణాలపై వడ్డీ రేటు 4%కి తగ్గుతుంది. అంటే పశు సంవర్ధకం, మత్స్య పరిశ్రమ కోసం తీసుకున్న రుణాలపై అయితే 2 లక్షల వరకు వడ్డీ రాయితీ ఇస్తుంది. అంటే ఈ పథకం ప్రధానంగా రైతులకు ఉద్దేశించబడింది. వయసు 18 ఏళ్ల నుంచి 75 ఏళ్ల మధ్య ఉండాలి. వాళ్ళకి సొంత భూమి ఉండి వ్యవసాయం చేస్తున్న రైతులు మాత్రమే అర్హులు. కౌలు రైతులు కానీ, షేర్ క్రాపర్స్ కానీ, లీజ్దారులు కూడా వీళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. పాడి రైతులు, చేపల రైతులు, కోళ్ళ రైతులు కూడా ఈ పథకానికి పూర్తి స్థాయిలో అర్హులు. దేశానికి అన్నం పెట్టే, దేశానికి వెన్నెముక లాంటి రైతన్నకి ఇలాంటి ఎన్నో పథకాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఈ పథకానికి సంబంధించి వివరణ ఇది.